నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అప్పుడే ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఒక విషయానికి వచ్చినట్లయితే రిటైర్ అయిపోయాము, రిటైర్డ్ Employees అండి, రిటైర్ అయ్యాము, డబ్బులు వచ్చేది ఎప్పుడు అని అయితే అడుగుతున్నారు. రాష్ట్రంలో వేల మంది విశ్రాంత ఉద్యోగులు, ఉపాధ్యాయులు ప్రభుత్వం నుంచి ఉద్యోగ విరమణ ఆర్థిక ప్రయోజనాలు, రిటైర్ బెనిఫిట్ అందక నలిగిపోతున్నారు. అలాగే ప్రాథమిక పాఠశాలల హెచ్ఎంగా పనిచేసినటువంటి సిద్ధిరాములు మే నెలలో పదవీ విరమణ పొందారు. 40 లక్షల వరకు కూడా పదవీ విరమణ ఆర్థిక ప్రయోజనాలు అందుతాయని అంచనా వేసుకున్నారు. వాటిని దృష్టిలో ఉంచుకుని ఆయన 2 ఏళ్ల క్రితం అప్పులు తెచ్చి బిడ్డకు వివాహం జరిపించారు. ఇప్పుడు వడ్డీల భారం పెరుగుతోంది. పైగా భార్యకు అనారోగ్యం. 6 నెలలకు ఒకసారి 1,00,000 రూపాయలు ఖర్చు అవుతోంది. రీయింబర్స్మెంట్ కోసం మెడికల్ బిల్లులు పెట్టినా కూడా మంజూరు కావటం లేదన్నది ఆయన ఆవేదన. యాదగిరిచారి జూన్ 30న పదవి విరమణ పొందారు. 45 లక్షల వరకు కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తాయని అయితే లెక్కలు వేసుకున్నారు. కుమార్తె వివాహం చేయాల్సి ఉంది. చిట్టి వాయిదా కూడా చిట్టి వాయిదాలు కూడా చెల్లించాల్సి ఉంది. సో ఆయన పరిస్థితి ఏంటి అని అయితే అడుగుతున్నారు. ఇలా రాష్ట్రంలో వేల మంది విశ్రాంత ఉద్యోగులు, ఉపాధ్యాయులు ప్రభుత్వం నుంచి ఉద్యోగ విరమణ ప్రయోజనాలు అంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందక నలిగిపోతున్నారు. రిటైర్ అయ్యాక వచ్చే మొత్తాన్ని లెక్కలేసుకుని పిల్లల పెళ్లిళ్లకు, ఇంటి నిర్మాణం తదితర ప్రణాళికలు రూపొందించుకుంటున్న వారి పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. నెల దొర్లిపోతున్నా ఇంకా ఆ సొమ్ము అందడం లేదు అని ఆవేదన చెందుతున్నారు. కొందరు బయట తెచ్చినటువంటి అప్పులకు వడ్డీ భారం పెరుగుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో మొత్తం ఉద్యోగులు సుమారుగా 3.59 లక్షల మంది ఉన్నారు. వారిలో ఉపాధ్యాయులు దాదాపుగా 1,10,000 మంది ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రిటైర్మెంట్ వయసును 3 ఏళ్ల క్రితం 61కి పెంచింది. ఆ గడువు మార్చితో ముగిసింది. అప్పటి నుంచి ప్రతి నెల 800 నుంచి 1000 మంది వరకు ఎవ్రీ మంత్ రిటైర్ అవుతూ ఉన్నారు. వారిలో సగటున 350 నుంచి 400 మంది ఉపాధ్యాయులే ఉంటున్నారని విద్యాశాఖ వర్గాలు చెప్తూ ఉన్నాయి.
1500 కోట్ల నుంచి 1800 కోట్ల వరకు అవసరమవుతాయి. రిటైర్ అయిన ఉద్యోగికి గ్రాట్యుటీ, వేతనం నుంచి నెల దాచుకున్నటువంటి జనరల్ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎఫ్, అలాగే group insurance GLI, commutation, surrender లీవ్లు తదితరాలు రూపేణా ఇవ్వాల్సి ఉంది. ఏకమొత్తంలో చెల్లించాల్సి ఉంది. ఆ ప్రకారంగా ఉద్యోగుల స్థాయిని బట్టి సగటున 40 లక్షల నుంచి 50 లక్షల వరకు అయితే చేతికి అందాల్సి ఉంది. వాస్తవానికి పదవీ విరమణ 4 నెలల ముందుగానే అకౌంట్ జనరల్ ఏజీ కార్యాలయానికి తాము రిటైర్ కాబోతున్నామని లిఖితపూర్వకంగా సమగ్ర వివరాలు అందజేస్తారు. అయినా కనీసం ఒక నెల తర్వాత కాదు కదా, 6 నెలలైనా రావాల్సిన మొత్తం రాకపోవడంతో వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక చెల్లించడంలో ఆలస్యమైన వడ్డీ అన్న అదనంగా వస్తుందా అంటే అలాంటిది ఏమీ ఉండదు. ప్రభుత్వం వారు ఈ 6 నెలల కాలంలో పదవీ విరమణ పొందిన వారికి అన్ని చెల్లించాలంటే 1500 నుంచి 1800 కోట్ల వరకు అవసరం అవుతాయని అంచనా. ప్రతి జిల్లాలో వివిధ రకాల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. రాష్ట్రంలో ఆర్థిక ఎమర్జెన్సీ నడుస్తున్నట్టుగా పరిస్థితి ఉంది అని పిఆర్టీయు తెలంగాణ అధ్యక్షుడు వ్యాఖ్యానించారు. సో మన రాష్ట్రంలో కూడా ఇదే విధంగా పరిస్థితి అయితే ప్రస్తుతం నడుస్తుంది.